హాయ్ ఫ్రెండ్స్, మన ప్రకృతిలో ఉండే ప్రతి మొక్క యొక్క ఉపయోగాలు, విలువలు, అవి మన ఆరోగ్యానికి ఏ విధంగా ఉపయోగపడతాయో అనే తెలుసుకోవాలనే కుతూహలత అందరికీ ఉంటుంది. ఈరోజు మనం Bodataram మొక్క యొక్క ఉపయోగాలు తెలుసుకుందాం. Bodataram మొక్క అంటే తెలుగు రాష్ట్రాలలో అందరికీ తెలిసే ఉంటుంది. ఇది ఎక్కువగా తడిగా ఉండే ప్రాంతంలో పెరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇవి వరి కోసిన తర్వాత ఆ పొలాల నిండా Bodataram విస్తృతంగా పెరుగుతూ ఉంటాయి. ఈ మొక్క నేలకు అంటిపెట్టుకుని ప్రాకుతూ ఉంటుంది. ఇంకా చౌడు భూముల్లో, పల్లపు భూముల్లోనూ, నీటి చెమ్మగల ప్రాంతాలలో ఇవి అధికంగా కనిపిస్తూ ఉంటాయి. ఇవి బంతి చెట్టు ఆకులలాగా ఉండి ఆకుల చివరలు కోలాగా ఉంటాయి. మొక్క నిండా జిడ్డు కలిగి ఒక విధమైన ఘాటైన వాసనను కలిగి ఉంటాయి. దీని పూలు, కాయలు ఒకేలాగా ఉండి కుంకుడుకాయలోని గింజల వలె ఉంటాయి. గుండ్రని చిన్న చిన్న బంతుల వలె ఉంటాయి. ఈ బోడతరంలో మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి ఎర్ర పూలు పూసే Bodataram, ఒకటి తెల్ల పూలు పూసే Bodataram, మరొకటి పచ్చ పూలు పూసే Bodataram ఉంటాయి. ఇంచుమించు ఈ మొక్కలు జనవరి నుంచి మార్చి వరకు పంట పొలాలలో లభ్యమవుతూ ఉంటాయి. బోడతరంను సంస్కృతంలో మొండి అని, శ్రావణి అని అంటారు. హిందీలో మోంది లేదా గోరఖ్ మోంది అని అంటారు. Bodataram ఆకులని కొద్దిగా నమిలి చూసినట్లయితే కొద్దిగా చేదు, కారము రుచులను కలిగి ఉంటుంది. సంవత్సరానికి ఒకసారైనా Bodataram పువ్వును ఉదయమే పరిగడుపున మింగాలి. మన గ్రామాలలో అయితే ఖచ్చితంగా దసరాకి ఒకసారైనా ఈ Bodataram పువ్వులని కుటుంబీకులు మొత్తం మింగుతారు. ఈ Bodataram పువ్వుని మింగిన తర్వాత దాదాపు గంట వరకు ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోకూడదు. చిన్న పిల్లలకు చిన్న సైజులో ఉండే Bodataram పువ్వుని తినిపించాలి. ఈ Bodataram పువ్వును మింగే మింగే ముందు దానికి కాడ లేకుండా చూసుకోవాలి. Bodataram ఆకులు, నేరేడు ఆకులు, తులసి ఆకులు, పుదీనా ఆకులు వీటంటి వీటన్నిటిని సమానంగా తీసుకుని మెత్తగా రుబ్బి రసంలా చేసుకోవాలి. ఇప్పుడు ఆ రసానికి సమానంగా నువ్వుల నూనె కలిపి బాగా మరిగించాలి. ఇప్పుడు ఆ నూనెని కొద్దిగా నోట్లో పోసుకొని రోజు ఉదయం పుక్కిలించి ఊసేస్తున్నట్లయితే నోటి సంబంధమైన అన్ని వ్యాధులు తొలగిపోతాయి. నోటి దుర్వాసనతో బాధపడే వాళ్ళకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. గుప్పెడు Bodataram పూలని తీసుకుని రెండు గ్లాసుల మంచినీళ్ళలో ఈ Bodataram poolu వేసి బాగా మరిగించాలి. ఆ రెండు రెండు గ్లాసుల నీరు ఒక గ్లాస్ అయ్యేంత వరకు మరిగిన తర్వాత ఆ గ్లాస్ నీటిని రోజు ఉదయం పరిగడుపున తాగుతూ ఉంటే రక్తమొలలు పూర్తిగా తగ్గిపోతాయి. ఒక్క రోజులోనే రక్తం రాకపోవడం మీరు గమనిస్తారు. చాలామంది మూర్ఛవ్యాధితో బాధపడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు పావు చెంచా Bodataram పూల పొడిని తీసుకుని రాత్రంతా కొద్ది నీటిలో వేసి నానబెట్టాలి. అందులో ఒక గ్రాము వసపొడి వేసి దానిని గ్లాస్ నీటిలో వేసి బాగా కలిపి రోజు తాగుతున్నట్లయితే మూర్ఛ వ్యాధి తగ్గిపోతుంది. చాలామంది కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళు Bodataram పూల పొడిని దూరగా వేయించి సొంటి పొడితో సమానంగా కలుపుకోవాలి. దీనిని ప్రతిరోజు రెండు చెంచాలు నీటిలో వేసుకుని ఆహారానికి ముందు సేవిస్తూ ఉన్నట్లయితే మోకాళ్ళ నొప్పులు పూర్తిగా తగ్గిపోతాయి. దీన్ని సేవిస్తున్నప్పుడు నూనె వస్తువులు, మాంసం, పులుపు, మసాలాలకు దూరంగా ఉండాలి. తెల్ల వెంట్రుకలు నల్లగా మార్చడంలో Bodataram ముఖ్య పాత్రను వహిస్తుంది. పెద్ద సైజులో ఉన్న Bodataram పూలని తీసుకొచ్చి నీడలో ఆరబెట్టి పొడిలాగా చేసుకోవాలి. ఇప్పుడు మూడు గ్రాముల ఈ Bodataram పూల యొక్క పొడిని మూడు గ్రాముల పటిక బెల్లం కలిపి ఆవు పాలలో వేసుకుని రోజు ఉదయం పరగడుపున తాగుతున్నట్లయితే తెల్లగా ఉన్న వెంట్రుకలు పూర్తిగా నల్లగా మారిపోతాయి. కుక్కకాటు విషాన్ని నివారించడంలో Bodataram మొక్క ఎంతగానో ఉపయోగపడుతుంది. Bodataram మొక్క యొక్క పువ్వులు, ఆకులు, కాండం మరియు వేర్లు అన్నింటినీ కలిపి బాగా దంచి అందులోంచి రసం తీయాలి. ఇరవై గ్రాముల ఈ రసంలో నాలుగైదు చుక్కల నువ్వుల నూనెని కలిపి రోజు పరిగడుపున సేవిస్తున్నట్లయితే కుక్కకాటు విషం విరుగుడైపోతుంది. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా Bodataram మొక్క యొక్క ఉపయోగాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.